నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. Kakinada జిల్లా ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ సూర్యనారాయణమూర్తి ఆలయంలో రథసప్తమి పురస్కరించుకుని వేకువజాము నుండే స్వామివారిని దర్శించుకున్న భక్తులు. సమీపంలోని కిర్లంపూడి, ఏలేశ్వరం, జగ్గంపేట మండలాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. రాజమండ్రి భీమా జ్యువెలర్స్ సంబంధించి క్యాలెండర్ను సంస్థ ప్రతినిధులు పెద్దనాపల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో ఆవిష్కరించారు. సూర్యనారాయణ స్వామి సన్నిధిలో క్యాలెండర్ ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ కమిటీ ఏర్పాట్లు చేసింది.
సాయి సురేష్ శర్మ అండి. ఈ రోజున రథసప్తమి ప్రయుక్త మహాపర్వణ పుణ్యకాలంలో ఈ పద్మిని ఉషాఛాయా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామి వారికి పంచామృత అభిషేకము జరిగినది. అలాగే ఈ రోజు రాత్రి 7 గంటలకు దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ రోజున స్వామివారిని ఒక 5,000 మంది సుమారు దర్శించుకుని స్వామివారి అనుగ్రహం పొందుకోరుతున్నారు. భక్తులు యావన్ మంది కూడా చాలా తండోపతండాలుగా వచ్చి దర్శించుకుంటున్నారు స్వామివారికి. ఈ రోజున రథసప్తమి ప్రయుక్తంగా స్వామివారికి పంచామృతాభిషేకము, రాత్రి పద్మిని ఉషాఛాయా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామివారి కళ్యాణము జరుగుతున్నది. కావున భక్తులు యావన్ మంది వచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతారని కోరుకుంటున్నామండి.
ఈరోజు పెద్దనాపల్లి గ్రామంలో రంగరంగ వైభవంగా 51వ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కావున మొత్తం చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ వచ్చి ఉదయం 4 గంటల నుంచి కూడా అభిషేకాలు, ఆ తర్వాత 7 గంటల నుంచి దర్శనాలు, రాత్రికి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కావున అందరూ చక్కగా దర్శించుకొని స్వామివారి అనుగ్రహం పొందుతారని కోరుకుంటున్నాను.
1వ కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది. మా ఊరు అంటే చుట్టుపక్కల ఎక్కడా లేదు. కావున మా ఊరు రెండు మూడు మండలాల్లో ఇదే ఎక్కడ ఉంది ఈ స్వామివారి గుడి. దాని గురించి ఒక 5,000 మంది దాకా సుమారు ఈ భక్తులు ఈ అభిషేక దర్శనం, రాత్రి కళ్యాణ మహోత్సవం, రాత్రి 7 గంటల కళ్యాణం జరుగుతుందండి స్వామివారికి. అందుకు రాత్రి కూడా ఒక 5,000 మంది దాకా రావచ్చు కళ్యాణం చూడడానికి.
అందరికీ నమస్తే. ఈరోజు రథసప్తమి సందర్భంగా పెద్దనాపల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ సూర్యభగవాన్ టెంపుల్లో మా యొక్క భీమా సంస్థ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మేము ఈ నూతన సంవత్సర క్యాలెండర్ లో మరియు ఇటువంటి టేబుల్ క్యాలెండర్ లో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. సో కస్టమర్లు అందరూ గమనించి మా యొక్క రాజమండ్రిలో ఉన్నటువంటి భీమా జ్యువెలరీ సంస్థకు విచ్చేయవలసిందిగా కస్టమర్లకు విజ్ఞప్తి చేస్తూ, ఆ సూర్య భగవాన్ ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భీమా తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకున్నామండి. ధన్యవాదాలు.